ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజల్లు. మనమందరం కలిసి శ్రీమద్ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో ఆరవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము ఆరవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. కాయము కట్టెగ మారిన క్షణమున రారెవ్వరు దరి ప్రియ బంధువులు. ఆలే భయపడు ఆయువు తీరగా కాయము దగ్గర కొంచెము ఉండను. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. కాయము కట్టెగ మారిన క్షణమున రారెవ్వరు దరి ప్రియ బంధువులు. ఆలే భయపడు ఆయువు తీరగా కాయము దగ్గర కొంచెము ఉండను.
శ్వాసలు గుండెలో సాగిన వరకే అందరు స్థితిగతి అడుగగవత్తురు. శ్వాసలు గుండెలో సాగిన వరకే అందరు స్థితిగతి అడుగగవత్తురు. ప్రాణము పోయిన పది నిమిషములే ఆపరి ఒకరు ఊసే ఎత్తరు. ప్రాణము పోయిన పది నిమిషములే ఆపరి ఒకరు ఊసే ఎత్తరు. శ్వాసలు గుండెలో సాగిన వరకే అందరు స్థితిగతి అడుగగవత్తురు. ప్రాణము పోయిన పది నిమిషములే ఆపరి ఒకరు ఊసే ఎత్తరు. పంచభూతముల పాకముతోటి పుట్టిన దేహము ప్రకృతి నైజము. రక్తమాంస దుర్గంధభరితము దీనిపై దేనికి తీరని మోహము. పంచభూతముల పాకముతోటి పుట్టిన దేహము ప్రకృతి నైజము. రక్తమాంస దుర్గంధభరితము దీనిపై దేనికి మోహము, దేనికి తీరని మోహము. అశాశ్వతములీ వస్తు సంపదలు వీడువానిపై వ్యర్థమోహము. అశాశ్వతములీ వస్తు సంపదలు వీడువానిపై వ్యర్థమోహము. శాశ్వతమైనది శ్రీహరి సన్నిధి సంగతి మరువకు శాంతిమతి. స్మరించు స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము: ఓ నేర్పరి, శరీరంలో ఈ హంస సాగిన వరకే బంధువులు మిత్రువులు నీ క్షేమ సమాచారములు అడుగగా వత్తురు. నీపై అతి ప్రేమ వాత్సల్యము కురిపింతురు. అది అంతా నీ గుండెలలో ప్రాణవాయువులు సాగువరకే. ఒక్కసారి ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆగి నీవు విగత జీగుడవై నేలపై పడియుండగా నీ భార్య కూడా నీ దరి చేరను భయపడును. నీ వారందరూ నీ శరీరము తాకను కూడా శంకింతురు. నీవు తనువు చాలించిన కొలది క్షణముల వరకే అందరూ శోకము ప్రదర్శింతురు. ఆపై నీ ఊసును కూడా ఎవ్వరూ ఎత్తరు. అందమైనదని ఊహించుకునే మన ఈ శరీరము రోగముతో రోతతో మలిన గంధభూయిష్టమగును.
శరీరమున ప్రాణవాయువులు ఆగిపోవగనే అది పనికి మాలినదైపోవును. ఎంత త్వరగా దానిని వదిలించుకొందుమా అని అందరూ భావింతురు. పంచభూతములతో నిర్మితమైన ఈ దేహం చివరకు పంచభూతములలోనే కలిసిపోవలెను. అట్టి ఈ హీన శరీరంపై మమతలు ఏలా? వస్తువులపై వ్యామోహము వదలి శ్రీహరి సన్నిధికై చిత్తమును మళ్ళించుము. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో ఆరవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.